नीलो आनन्दं न देव नितो ने नाकु ना जीवं निन्ना नेडु निरन्तरं मारनिदेवा निन्ना नेडु निरन्तरं मारनिदेवा ఈ లోకమంతా నేను వెదకినా నాకు ఎక్కడా లేదయ్యానందం నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపిన నా హృదయం పొంగెను నా హృదయం పొంగెను ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను ఏది నా సొంతం కాదనుకున్నాను ఈ లోకం ఒక మాయాని తెలుసుకున్నాను ఏది నా సొంతం కాదనుకున్నాను తప్పిపోయిన కుమారుడునే నేనైతే నా కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు తప్పిపోయిన కుమారుడునే నైతే నా కొరకై నిరీక్షించే తండ్రి యేసు నీలోకమంతా నే నువెదకినా నాకు ఎక్కడా లేదయ్యానందం నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపిన నా హృదయం పొంగెను నా హృదయం పొంగెను ఏ ప్రేమ నీ ప్రేమకు సాటి రాధయ్యా ఎన్ని ఉన్నా నీతో సరి ఏది కాదయ్యా ఏ ప్రేమ నీ ప్రేమకు సాటి ఎన్ని ఉన్న నీతో సరి ఏది రాదయ్యా నన్ను మరువని ప్రేమ నీ దయ్య నన్ను మార్చుకున్న ప్రేమ నీ నన్ను మరువని ప్రేమ నీ నన్ను మార్చుకున్న ప్రేమ ಮಾ ನಿದೇ ಸಯ್ಯ ಈ ಲೋಕ ಮಂತಾನೆ ನುವೆ ದಕಿನ ನಾಕು ಎಕ್ಕಾಡಲೇ ದಯ್ಯ ಆನಂದಂ ನೀ ಸನ್ನಿಧಿ ಲೋಕ ಕ್ಷಣ ಗಡಿಪಿನ ನಾ ಹೃದಯ ಪೊಂಗೆನೂ ನಾ ಹೃದಯ ಪೊಂಗೆನೂ ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను ఏది నా సొంతం కాదనుకున్నాను